అలాగే స్వామి, చాలా మందికి సందేహం ఉంటుంది, ఇప్పుడు దీక్షలో ఉన్నప్పుడు కనుక భార్యకు నెలసరి వస్తే ఎలాంటి నియమాలు పాటించాలి? సో అందరూ తెలుసుకోవాల్సిన విషయం. మరి భార్య ఎలా ఉండాలి, అలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆ సమయంలో?
అంటే దానికి ఎట్లా చెప్తామంటే స్వామి, ఇప్పుడు అసలు నాకైతే నా ఆర్గ్యుమెంట్లో కొంచెం అది మరి స్వాములు ఒప్పుకున్నా దాన్ని వేరే అనుకున్న కాదు కానీ స్వామి, నేనేమంటానంటే అసలు ఈ సృష్టిలో భగవంతుడి ద్వారా వచ్చిన కార్యక్రమాన్ని దేనిని మానవ రూపంలో ఉన్న మనం తప్పంటానికి వీల్లేదు. ఈ స్త్రీల ప్రాబ్లం అనేది మీరు నేను కనిపెట్టింది కాదు, అది సృష్టి.
సృష్టి.
ఆ సృష్టిలో వచ్చిన కార్యక్రమాన్ని రోజుల క్రితం వేరే వేరే శానిటేషన్ ప్రాబ్లం కానీ ఇంకో ప్రాబ్లం కానీ ఇంకో ప్రాబ్లం కానీ ఆఫ్ చేశారు. ఇప్పుడు అన్నీ ఆ శానిటేషన్స్ ప్రాబ్లమ్స్ ఏం లేవు. లేకుండా ఇప్పుడు మీరు ఆమె టిఫిన్ చేస్తే తినాలి, ఆమె భోజనం పెడితే తినాలి, మనం లేచేటప్పటికి పూజా మందిరాన్ని శుభ్రం చేసి పూజా సామానం చేసి మనకు ఆవిడ సపోర్ట్ చేయాలి. కానీ ఇట్లా అనేటప్పటికి ఓకే పెద్దవాళ్ళు పెట్టిందంటే దాని గురించి ఇప్పుడు సపోజ్ మనకంటే డబుల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉంది, కేరళలో సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఉంది. కేరళలో ఉన్నవాళ్ళు ఎవరు మాలేసుకుంటలేదా? దానికి ఏమంటామంటే అండి, ముందే భార్యాభర్తలు ఒక విధమైన అండర్స్టాండింగ్ పెట్టుకుని ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు తాను వీలైతే పక్క వాళ్ళ ఇంట్లోకి వెళ్తాం, కానీ కాంట్బట్ పొజిషన్లో మేము పూజ చేసుకున్నప్పుడు స్వామి వచ్చేటప్పుడు పూజకు వచ్చి పూజకి వెళ్ళేదాకా ఆమె మాట్లాడకుండా వేరే రూమ్లో ఉండి తలుపేసుకుని ఉండే పరిస్థితి, అంటే కాంటపట్ పొజిషన్. ఇప్పుడు అందరూ మనకి 3 రూములు తీసుకోవడానికి అవకాశం లేదు, సింగిల్ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మనం మీరు ఏమైనా సరే కంపల్సరీగా అయ్యప్ప పేరు చెప్పి అప్పులు చేయొద్దు, అధికమైన ఖర్చులు పెట్టొద్దు. మనం ఎవరన్నా చూసారో ఈడు అయ్యప్ప మాల వేసుకుని అప్పులు పాలైపోయాడు అనే మాట అపఖ్యాతి తప్పించొద్దు. దానికప్పుడు మనం ఆ ఏకాగ్రతతోటి మనం తీసుకుని ఆ అండర్స్టాండింగ్లో తీసుకెళ్తామే తప్పించి, ఇప్పుడంటే సమస్య లేదు స్వామి, ఎక్కడ వచ్చినా బయట పీఠంలోకి వచ్చి పూజ చేయొచ్చు, 4 రోజులు ఇక్కడ ఉండొచ్చు, 4 రోజులు పడుకోవచ్చు, చెల్లొచ్చు. అసలు ఇప్పుడు ఆ సమస్య గురించి సమస్య పోయింది స్వామి, లేదు. మాల్లో ఉండంగా ఇట్లాంటి మహిళలకి వచ్చే ఇబ్బందులకి ఇబ్బంది పడే పరిస్థితి ఇప్పుడు స్వాములు ఎవరికీ లేదు. ఎక్కడైనా చేయొచ్చు స్వామి, ఎవరింటికైనా వెళ్ళొచ్చు, భోజనం చేసేదానికి ఇబ్బంది లేదు, పడుకునే దానికి ఇబ్బంది లేదు.
స్వామి, అలాగే 41 రోజు దీక్ష సాధారణంగా చేస్తూ ఉంటారు. మరి కొంతమంది 11 రోజులు కూడా చేస్తూ ఉన్నారు. మరి ఏంటి రెండింటికి ఒకటే ఫలితం ఉంటుందా?
అది చేయకూడదు స్వామి, చేయకూడదు స్వామి, అది చాలా తప్పు స్వామి. ఎందువల్లంటే ఎవరు అడుగుతున్నారు? కాదు స్వామి, స్వామి వచ్చి అయ్యా నీ దండం పెడతా, నువ్వు మాలేసుకుని నా దగ్గర రా అంటున్నాడా? మనలో ఉండే రుగ్మతల్ని, మనలో ఉండే మనం అసలు ఏంటి, ఎట్లా ఈ దీక్ష ఏంటి, ఎట్లా ఏం చేయాలి ఏంటి అనే దాని గురించి మనం చేస్తున్నాం. ఆ భక్తి తత్వంలో మన ప్రతి మానవ మాత్రుడిగా ఉండేవాళ్ళకి ప్రతి దానికి కోరిక లేకుండా ఉండదు, అసంతృప్తి లేకుండా ఉండదు. ఆ అసంతృప్తిని తీర్చుకోవటానికి కోరిక మన ప్రయత్నం, మానసికమైన సంతృప్తి. దీని ఒక్క మాటలో చెప్పాలంటే మానసికమైన సంతృప్తి. రెండోది మైండు మనసు రెండింటికి చాలా దగ్గర రిలేషన్ ఉంటుంది. ఎప్పుడైనా మా మైండ్లో మనసు మైండ్లో ప్రపోజల్ వచ్చిందని చేద్దామని వెంటనే మనసు సపోర్ట్ చేసి నువ్వు చేయంటది, whether it will be good or bad. కానీ అయ్యప్పలో ఉన్నప్పుడు ఈ రెండింటికి ఒక ఆపోజిట్ థింకింగ్ ఉంటుంది. సపోజ్ మీరు వెళ్తున్నారు, ఈ పని చేస్తే బాగుండని ఒక ప్రపోజల్ రాగానే, రే నువ్వు మాల్లో ఉన్నావు, నీ కోరికను విత్డ్రా చేసుకో, నువ్వు మాల్లో ఉన్నా నీకు ఇలాంటి ఆలోచనలు రాకూడదు అంటే ఇమీడియట్గా అవుద్ది, అప్పుడు ఉండదు. ఇప్పుడు హైదరాబాద్లో నాకు తెలిసిన వాళ్ళు పైలు వాళ్ళు అందరూ మాలేసుకుంటారు స్వామి. ఈ 40 రోజుల్లో మాత్రం ఏమి చెడ్డ పనులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏం చేయట్లేదు వాళ్ళు ఎవరు, అందరూ వాళ్ళకంటే భక్తులు మనం ఎవరిని చూడం, అందరూ ఉంటాం, అందరూ వేసుకుంటున్నాం. మేము కూడా అందరితో నేను సిటీలో ఇంచుమించుగా ఓల్డ్ సిటీ కానీ మొత్తం అంతా నేను 10,000 భజనలు పైన చేసి ఉంటాను. నా పేరే భజన సుబ్బారావు స్వామి అని అంటారన్నమాట. దాని గురించి అదేం ప్రాబ్లం లేదు స్వామి.
స్వామి, శబరిమల వెళ్ళిన తర్వాత తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తుంటారు, సాధారణంగా తెలియకపోవచ్చు. మరి శబరిమల వెళ్ళాక ఎలాంటి తప్పులు చేయకూడదు? అలాగే దీక్షలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని తప్పులు చేస్తే ఫలితం రాదు అంటారు. సో ఎలాంటి తప్పులు చేస్తే దీక్షకు సంబంధించి ఫలితం రాదు అంటారు?
అట్లా అసలు ఒకటి చెప్తాను చూడు స్వామి, తప్పు అనేదానికి అసలు డెఫినేషన్ ఏముంది? ఏకాగ్రతను నీవు ఎంతవరకు స్వామి మీద ఏకాగ్రతను నిలపగలుగుతున్నావు అనేది తప్పించి వీడు వెళ్ళి మీరు తప్పు అంటే మాల్లో ఉండంగా లేకపోతే నేను అది తింటాను లేకపోతే ఇది తింటాను లేదా ఆని కొడతాను నేను తిడతాను ఏమి రావు. తెలిసి తెలియక చేసే పనులు ఉంటాయి. కొంతమందికి తెలియని దారితో ఒక ఇగోజం ఉంటుంది, అది ఒక్కటే తప్పించి అయ్యప్ప మాలాధారణ అయిన తర్వాత నల్ల వస్త్రాలు ధరించిన తర్వాత తప్పు చేయాలనే ఆలోచన ఎవరికీ రాదు. తెలియక జరుగుతూ ఉంటుంది, అవకాశం లేక జరుగుతూ ఉంటుంది, లేకపోతే అర్థం లేకుండా జరుగుతూ ఉంటుంది. కానీ దాని గురించి ఏమంత మనం తప్పు జరిగేది ఉండదు. ఈ 11 రోజుల దీక్ష అంటారా, అది రూల్డ్ అవుట్, చెయ్యకూడదు, ఉండదు, చెయ్యకూడదు.
ఫలితం ఉండదు అలా చేస్తే.
రెండోది ఏంటంటే స్వామి, మీరు నేను చెప్తున్నాను, అసలు అది ఒక స్వామి అన్నాడు, స్వామి నాకు సంతాన భాగ్యం లేదని. సంతాన భాగ్యం కావాలంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను, పలానా అతను పూజ చేశాడు, పలానా చేశాడు చేశాడు అని. అప్పుడు అతను 11 రోజులు చేస్తే ఆయన కోరిక తీరిందని ఎవరికి చెప్పం.
ఈయన 11 రోజులు చేసి ఆ సుబ్బారావు స్వామి ఎట్లా చెప్పాడు, నాకు అసలు అయ్యప్ప స్వామి నన్ను కరుణించలేదు అంటాడు. కానీ 11 రోజులు దీక్ష చేస్తే ఎవడో చెప్పడం. సంతృప్తి సంపూర్ణమైన దీక్ష చేయండి, సంపూర్ణమైన పూజ చేయండి, తప్పకుండా అది ఏ రోజున ఎప్పుడున్నా ఎట్లా ఉన్నా ఆ స్వామి ఆ తప్పకుండా ఆశీస్సులు అందిస్తాడు, ఆ కోరికలు తీరుతాయి, దాంట్లో డౌటే లేదండి.
స్వామి రామ్ చరణ్ గారు ప్రస్తుతానికి ఆయన కూడా అయ్యప్ప దీక్షలో ఉన్నారు. ఆయన తెలిసే ఉంటుంది మీకు, ఒక దర్గాకి వెళ్ళడం జరిగింది. మరి కొంతమంది విమర్శిస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏమి లేదు స్వామి, నేనంటాను నా ఉద్దేశం ప్రకారం అది దర్గా, ఇది శివుడి గుడి, ఇది వెంకటేశ్వర స్వామి గుడి, లేకపోతే ఇది అయ్యప్ప స్వామి గుడి అని చెప్పని మనం వేరు వేరు పేర్లు పెట్టాం. కానీ there is a supernatural power. ఆ పవర్ని మీరు ఎవరైనా పిలవండి, ఎట్లయినా పిలవండి. ఇప్పుడు దర్గా ఉందనుకోండి, ఒక వర్గం వారు అందరూ పూజిస్తున్నారు, ఆ వర్గం వాళ్ళందరూ పూజ లేదనా, భక్తి కాదనా? మీరు ఇంకో వర్గం వాళ్ళు ఆ దర్గాలో ఉన్న పూజ ఏంటి ఇక్కడ అంటే అది తప్పదు అసలు. మనకి నీకు అదే చెప్పేది, మానసిక చైతన్యం అనేది రావాలా భక్తి తత్వంలో. మానసిక చైతన్యం. ఇప్పుడు మనకి ఒక క్రైస్తవ భక్తుడు ఉన్నాడు, అది భక్తి కాదంటానికి వీల్లేదే. అతని అవకాశాన్ని ఇప్పుడు మేము ఎలా మాలలో చేస్తున్నామో, రంజాన్కి వాళ్ళు కూడా రోజా అని చెప్పి వాళ్ళు కూడా ఉపవాసం చేస్తారు కదా, ఎందుకు చేయకూడదు?
అవును.
అలాగే ఇప్పుడు ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు క్రైస్తవ సోదరులు కూడా ఆ సమస్యను బట్టి 5 రోజులు కానీ 10 రోజులు కానీ ఫాస్టింగ్ చేసి ఆ సమస్యను గురించి కూడా అటు చేస్తారు. భక్తి తత్వంలో కులమత భేదాలకి తేడా లేదు నాకు తెలిసినంత వరకు. ఎవరైతే త్రికరణ శుద్ధిగా మనసా వాచే కర్మణనే ఒక విగ్రహాన్ని, ఒక రాయిని పెట్టి పూజించిన ఆయన భగవంతుడే. అటువంటిప్పుడు వేరే ఆయన దర్గానా లేకపోతే ఈయన క్రైస్తవుడా అనే దానికి తావు లేదు. ఈ అన్నిటి కూడా మనం మానసికంగా ఒక ఏకాగ్రత రావడానికి ఈ అన్ని నియమాలు, అంతే తప్పించి వేరే తేడా నా ఉద్దేశం. నేను చాలా చిన్నవాడిని, పండితులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరితోనే కాదు నా ఉద్దేశం అది.
ఓకే స్వామి, చాలా మంది సందేహం ఉంటుంది.
ఇప్పుడు మేము ఇక్కడ మాకు సాయిబాబా గుడి ఉందండి, సాయిబాబా కూడా మేము ఎప్పుడు పూజ చేస్తాం.
అవును.
సాయిబాబా గుడిలో కూడా వేరు రకరకాలుగా వేరే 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 తీసుకొచ్చి నైవేద్యాలు పెడతారు.
అవును.
ఇష్టమేమో బాబాకి, కాదంటారు, మనం ఎట్లా ఉంటుంది?
అవును స్వామి, అలాగే దీక్షలో ఉన్నప్పుడు సాధారణంగా మనం నల్ల వస్త్రాలనే ధరిస్తాం స్వామి దీక్షలో ఉన్నప్పుడు.
అట్లాగే దాని గురించి ఏం లేదు.
ఎందుకని ప్రత్యేకంగా నలుపు కలర్ అని చాలా మంది సందేహం ఉంటుంది కదా, మరి దాని గురించి?
నలుపు ఎట్లా అంటే వాళ్ళు రెండు మొట్టమొదటి ఏం చెప్తారంటే, పూర్వకాలం 1950 ఆ ప్రాంతాల్లో మాల వేసుకుని శబరిమల వెళ్ళటానికి ఎరుమేలి అని ఒక ప్రాంతం ఉంటుందండి. ఎరుమేలి నుంచి పాదయాత్ర చేసి వెళ్ళే ఉంటుంది. ఇప్పుడు బస్ రూట్ అది వేశారు. ఆ రోజుల్లో మార్గం తెలియదు ఎవరికి, 20 రోజులు పట్టేదండి. ఇప్పుడు మేము 2 డేస్లో వెళ్ళేది 20 రోజులు పట్టేది నడిచేది. ఆ 20 అసలు గురువు యొక్క ప్రాధాన్యత ఎక్కడి నుంచి వచ్చిందండి స్వామి? ఆ గురువు అనేవాడు మార్గదర్శకుడు. ఆయన చంద్రుని బట్టి, సూర్యుని బట్టి, నక్షత్రాలను బట్టి ఆయన మార్గాన్ని వెతుక్కుంటూ 20 రోజుల్లో వెళ్ళేవాడు. ఆ మార్గ మధ్యంలో ప్రయాణం చేస్తుండగా జంతువుల బారి నుండి రక్షించుకోవటానికి ఒక కారణం చెప్తారు. రెండోది ఏంటంటే నేను ఒక ఆధ్యాత్మికంగా భక్తి. ఇప్పుడు చూడండి, మనం ఎవరన్నా ఏదన్నప్పుడు కొంచెం ఇబ్బంది వచ్చినప్పుడు ఫ్యాక్టరీలో కానీ ఇక్కడ కానీ 40 మేము అసంతృప్తి ఉన్నాం, మా కోరికలు తీరుతా 40 పెట్టుంటారు. భగవంతుడికి ఏం చెప్తున్నాం అంటే ఆధ్యాత్మికంగా నేను అసంతృప్తితో ఉన్నాను, నా అసంతృప్తిని నా ఒక భక్తి తత్వానికి ఒక మార్గం చూపించు, నా సంతృప్తికి ఒక మార్గం చూపించు, నేను ఇప్పుడు అన్ని సర్వసంగ పరిత్యాగంలో ఉన్నాను, నా తీసుకెళ్ళని చెప్పడానికి రెండో కారణం చెప్తారు అది.